హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో ఆసరా పెన్షన్ పథకాన్ని చేయూతగా మార్చి 4016 రూపాయలు అందిస్తామన్న కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ని తీసుకొచ్చిందని అయితే తెలుసుకోవచ్చు. ఈ వీడియోలో 4016లు ఎప్పుడు రానున్నాయి, అలాగే ఈ 4016 రూపాయలకి సంబంధించి ఎవరెవరికి ఇవ్వనున్నారు, 4016లు అందుకుంటున్న వికలాంగులకి 6016లు ఇస్తారా ఇవ్వరా? ఎందుకంటే 6016లకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం హామీ ఇవ్వలేదు. 6 గ్యారంటీల్లో కేవలం చేయూత పథకం 4016లు మాత్రమే ఉంది అని చెప్పేసి చాలామంది ఆందోళన చెందుతున్నారు. అలాగే జూలైలో రావాల్సిన ఆసరా పెన్షన్ ఇప్పటి వరకు రాలేదు అని చెప్పేసి కొంతమంది కామెంట్ చేస్తున్నారు. ఈ వీడియోలో మీకు రెండు ప్రశ్నలు నేను అడిగే ప్రయత్నం చేస్తాను. ఖచ్చితంగా అందరూ సమాధానం తెలియజేయండి. అందరూ కూడా ఈ ప్రశ్నలకు తగిన సమాధానాలను ఒక్కసారి చూసుకొని మీకు కూడా అదే రీతిలో ఉన్నదా లేదా అనేది ఒక్కసారి కంపేర్ చేసుకొని కామెంట్లు చూసే ప్రయత్నం చేయండి. కామెంట్ ఫస్ట్ క్వశ్చన్ ఏంటి అంటే, ఈ 4016 రూపాయలు పక్కకు పెడితే అందాల్సిన 2016 4016 రూపాయల జూలై పెన్షన్ మీకు అందిందా అందలేదా అనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో చాలామంది నిన్న మొన్న అందలేదు అని చెప్పేసి చెప్పారు, కానీ ఈరోజు అందింది అని చెప్పేసి చెప్తున్నారు. సో మీరు వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం ద్వారా ఎంతమందికి అందింది అందలేదు అనే సమాచారం తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో తద్వారా నల్గొండ జిల్లాకి సంబంధించి దాదాపుగా చాలామంది నో అని చెప్పి కామెంట్ చేస్తున్నారు. సో ఇంకా అందిందా అందలేదా అనేది మీరు ఇచ్చే రిప్లైల ఆధారంగా తెలుస్తుంది కాబట్టి అందరూ కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక రెండో కామెంట్ వచ్చేసి, రెండో ప్రశ్న వచ్చేసి, తెలంగాణ రాష్ట్రంలో ఆసరా చేయూత పథకం మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే దీనిపై మీ అభిప్రాయం అంటే ఏంటి అని అనుకోవచ్చు. 4016 రూపాయలు బడ్జెట్ కేటాయింపుల తర్వాత మీరు ఈ 2024లో ఈ 2024 2025 బడ్జెట్ ఆధారంగా ఖచ్చితంగా ఈ పథకాన్ని ఇప్పుడు ప్రారంభిస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం అని భావిస్తున్నారా? దీనిపైన మీకేమైనా అభిప్రాయం ఉంటే కామెంట్ సెక్షన్లో కాస్త ఒక 4 లైన్లు రాసే ప్రయత్నం చేయండి. తద్వారా మనకి దానికి సంబంధించిన వివరణ ఇవ్వడానికి కూడా ఆస్కారం ఉంటుందని చెప్పేసి అడుగుతున్నాను. ఇంకా లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్స్లో కనుక వచ్చేసినట్లయితే ఈ ఆసరా పెన్షన్ 4016 6016లకి సంబంధించి ఇక ఇప్పుడు మాట్లాడుకుందాం. దానికి సంబంధించి ఇక్కడ చూసుకోవచ్చు. ఇది ఒక్కసారి, ఎందుకంటే ఇది మీకు ఎందుకు చెప్తున్నానంటే ఒకే ఇంట్లో చాలామంది డబల్ ఆసరా పెన్షన్ పొందుతున్నారని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. దీనికోసం ఇది చెప్తున్నాను, ఇది ఒకసారి వినండి. త్వరలోనే కొత్త రేషన్ కార్డులు ఇస్తామని చెప్పేసి భట్టి విక్రమార్క గారు ప్రకటించారు. అలాగే ఇక్కడ డ్వాక్రా మహిళలకి వడ్డీ లేని రుణాలు అందిస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. దీనికోసం 20,000 కోట్ల రూపాయలను వడ్డీ లేని రుణాలను రాష్ట్ర ప్రభుత్వం మహిళలకి కేటాయించనుంది. దానికోసం 20,000 కోట్ల రూపాయలను కేటాయించారు. అయితే ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిన చిన్న విషయం ఏంటి అంటే, తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పెన్షన్కి సంబంధించి నిధులు కేటాయించాలి అంటే ఒక కుటుంబం ఆధారంగా ఈరోజు ఉద్యోగస్తులు కూడా డబల్ అంటే 4016 పొందుతున్నారంట. అలాగే జీతంలో వచ్చిన రిటైర్ పెన్షన్ ఉంటుంది కదా, దాన్ని కూడా పొందుతున్నారనమాట. సో అలాగే కుటుంబంలో ఇద్దరు ముగ్గురు కూడా తీసుకుంటున్న వాళ్ళు ఉంటున్నట్లుగా కూడా సమాచారం ఉంది. దాని కారణంగా ఈ రేషన్ కార్డు విషయం గురించి కూడా మనం తెలుసుకోవచ్చు. ఇక ఇప్పుడు ఆసరా పెన్షన్కి సంబంధించి సమాచారం చూసుకున్నట్లయితే ఇక్కడ ఉన్నది ఒకటి, నేను కూడా దీని గురించి డెప్త్గా మాట్లాడతాను, దాన్ని కూడా వినే ప్రయత్నం చేయండి. పెన్షన్ల పెంపు లేనట్టేనా? కాంగ్రెస్ ఇచ్చిన హామీల్లో పెన్షన్ పెంపు ఒకటి, కానీ ప్రస్తుత బడ్జెట్ కేటాయింపులు చూస్తే పెంపు కష్టమేనని తెలుస్తుంది. ఆసరా స్థానంలో చేయూత తీసుకురానున్నట్లు ప్రభుత్వం ప్రకటించిన సంగతి తెలిసిందే. గత బడ్జెట్లో ఆసరాకు 12,000 కోట్లు కేటాయించగా ఈసారి 14,000 కోట్ల 861 మాత్రమే కేటాయించారు. అయితే పెన్షన్లు 4,000కి పెంచుతామని చెప్పేసి గతంలో రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. దీనికి సంబంధించి పెంచుతారా లేరా అనే దానిపై ప్రభుత్వం ప్రకటన చేయాలని చెప్పేసి చాలామంది అడుగుతున్నట్లుగా దినపత్రికలో ఒక ఆర్టికల్ వచ్చింది. దీని గురించి నేను స్పష్టంగా చెప్తాను, అందరూ కూడా వినే ప్రయత్నం చేయండి. తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్రం ఏర్పడిన తర్వాత మనకి 200 పెన్షన్ని కాస్త 1000 రూపాయలుగా మార్చారు. ఈ 1000 రూపాయల పెన్షన్ని 2016గా మార్చారు. 2016ని 4016గా, 3016గా కూడా మార్చడం జరిగింది. దీన్ని దృష్టిలో ఉంచుకొని ఒక్కసారి పెన్షన్ పెంపులో క్రమబద్ధీకరణమైన అంశాలను కనుక మనం తెలుసుకున్నట్లయితే 2018లో కేసీఆర్ ప్రభుత్వం రెండోసారి అధికారంలోకి రాగానే పెన్షన్ పెంచింది. కానీ పెన్షన్ ఎప్పుడు పెంచింది? 2018లో పెన్షన్ పెంచితే లబ్ధిదారుల చేతికి మాత్రం 2019 ఏప్రిల్లో అందించింది. ఇక్కడ మీరు గ్రహించాల్సిన విషయం ఏంటి అంటే, కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించిన మంత్రి సీతక్క గారు, పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క గారు ఆసరా పెన్షన్లకి సంబంధించి మొన్న ఒక స్టేట్మెంట్ చేశారు. ఈ స్టేట్మెంట్ అసెంబ్లీ సాక్షిగా రికార్డ్ అయింది. ఆ రికార్డు గురించి నేను ఇప్పుడు మాట్లాడతాను. అసెంబ్లీలో హరీష్ రావు గారు సీతక్క గారిని ఒక ప్రశ్న అడగడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో 4016 రూపాయలతో కేటాయించే ఆసరా పెన్షన్కి బడ్జెట్లో మీరు అనుకున్న దానికంటే ఎందుకు తక్కువగా కేటాయించారు? 23,000 కోట్లు కావాల్సింది, కానీ 14,000 కోట్ల రూపాయలనే ఎందుకు కేటాయించారు? అసలు ఆసరా పెన్షన్ ప్రారంభిస్తారా, గాలికి వదిలేస్తారా, దానిపైన ఊసెందుకు లేదు అని చెప్పే రీతిలో ఆసరా పెన్షన్ల సంగతి ఏంటి అని చెప్పేసి వారు అడగడం జరిగింది. దీనికి మంత్రి సీతక్క గారు ఇచ్చిన సమాధానం ఏంటి అంటే, గత ప్రభుత్వంలో ఉద్యోగస్తులకి అలాగే చైర్పర్సన్కి కూడా ఇవ్వడం జరిగింది. దాదాపుగా 5,000 మందిని మేము అనర్హులని గుర్తించాం. వాళ్ళకి కొన్ని వేల కోట్ల రూపాయలను గత రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. వాటిని గుర్తింపుల విషయంలోనే కాస్త ఆటంకాలు ఏర్పడుతున్నాయి అని చెప్పేసి వాళ్ళు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. దీని ఆధారంగా మనం చూసుకున్నట్లయితే గతంలో కూడా ఆగస్టు 1వ తారీఖు నుండి తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పెన్షన్ల పెంపు ఉంటుందని చెప్పేసి కూడా మంత్రి సీతక్క గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఆసరా ఆగస్టు 1 నుండి ఆసరా పెంపు అంటే ఇక్కడ స్పష్టంగా 4016 వచ్చేసి వృద్ధులకి, 6016 వచ్చేసి దివ్యాంగులకి. దీనికి సంబంధించిన తుది జాబితాను రెడీ చేయండి అని చెప్పేసి కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేశారు. దీన్ని బట్టి మనం చూసుకున్నట్లయితే 2024 ఆగస్టు నెలలో ఆసరా పెన్షన్ల పెంపు ఉండొచ్చు, కానీ లబ్ధిదారులకి మాత్రం అందేది మాత్రం 2025, 2026 బడ్జెట్ ఆధారంగానే అయ్యి ఉండొచ్చు అనే అభిప్రాయాలు విశ్లేషక నిపుణులు సూచిస్తున్నారనమాట. అంటే 2018, 2019 ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే కేసీఆర్ గారు 2018లో ఆసరా పెన్షన్ పెంచితే అందించింది మాత్రం 2019 ఏప్రిల్లో. ఓకేనా? అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే 2017, 2018 బడ్జెట్ వివరాల ఆధారంగా 2018, 2019 బడ్జెట్లో ఈ నిధులు కేటాయించి లబ్ధిదారులకి అందించడం జరిగింది. అప్పుడే 11,000 కోట్ల రూపాయలను బడ్జెట్లో కేటాయించారు. అదే ఇప్పుడు 2023 వరకు కొనసాగింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా 2023, 2024లో ఉన్న 12,000 బడ్జెట్ని 2024, 2025కి కూడా కేవలం 14,000 కోట్లు మాత్రమే కేటాయించింది. అంటే 2,000 కోట్ల రూపాయలు మాత్రమే పెంచింది. దీన్ని బట్టి మనం చూసుకుంటే 2025, 2026 బడ్జెట్ కేటాయింపులకి 23,000 కోట్లు కేటాయిస్తే అప్పుడు 4,016 రూపాయల చేయూత పెన్షన్ ఆధారంగా లబ్ధిదారులకి అందడానికి ఆస్కారం ఉంటుందని అయితే ఈ సందర్భంగా అర్థమవుతుంది. మొత్తానికి రాష్ట్ర ప్రభుత్వం ఆసరా పెన్షన్ పెంచినా కూడా అది 2025 సంవత్సరంలోనే ఇంప్లిమెంట్ కావడానికి ఆస్కారాలు అయితే అవుపిస్తున్నాయి. మరి దీనిపై రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి ప్రకటన చేస్తుందని అయితే చూడాలి. ఇప్పటివరకు అయితే బడ్జెట్ లేదు. 31,000 కోట్ల రూపాయలతో 2 లక్షల రుణమాఫీ చేస్తున్నారు. ప్రతి నెల ఖచ్చితంగా 14,000 కోట్ల రూపాయలు సంక్షేమానికి ఖర్చు పెట్టాలి. వచ్చే ఇన్కమ్ మాత్రం 10,000 కోట్లే. ఈ 10,000 కోట్లలో 4,000 కోట్లు ప్రతి నెల అప్పు చేయాలి, వడ్డీలు చెల్లించాలి, తదితర సంక్షేమానికి కూడా ఖర్చు చేయాలి. కాబట్టి మనం ఒకసారి ఆలోచన చేసుకోక తప్పదు. ఒకవేళ అఫీషియల్గా ఏమైనా ప్రకటనలు వస్తే మాత్రం మీకు తెలియజేస్తాను. ఇప్పటివరకైతే ఉన్న అంశాలని దృష్టిలో పెట్టుకొని విశ్లేషణతో మీకు ఈ సమాచారాన్ని అయితే తెలియజేయడం జరిగింది. ఇవి తాజాగా ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.